ఇగో
3 ఎకరాలు ఒక్కటే బిట్టుంది.
నేను ఏమంటానన్నా, ఇప్పుడు
తాడి చెట్టు గిట్టు, స్ట్రీట్ తాడి చెట్టు గిట్టు అండి.
మళ్ళీ మనకు తీయకుండా ఉంటుంది.
ఇగో ఆ ట్రాక్టర్ ఉంది, అదే తాడి చెట్టు గిట్టు. ఇది 4 ఎకరాలు, 4 ఎకరాల ల్యాండ్ అండి. ఇది మొత్తం 4 ఉంటుంది.
అది బీడి చేస్తుంది, ఆ బీడి
అక్కడ మూల యాప చెట్టు అద్దు, అక్కడ మూల యాప చెట్టు అద్దు.
ఎన్ని
ఇది రైతు దగ్గర ఉన్నది. మొత్తం 4 మూలలు పెట్టింది.
దాని అవతల పాటే
అది వెళ్ళాక పోదు, అది వస్తుంది.
అది పొలం పెట్టింది కూడా వస్తుంది.
ఆ పొలం కూడా అంతా మొత్తం పొలమే ఇక, కానీ ఎర్ర భూమి కానీ పొలం చేసుకున్నాడు.
పొలం ఎందుకంటే ఇప్పుడు కాలం అయితే చేసుకున్నాం కానీ ఇప్పుడు చెప్తలేం.
ప్రజెంట్ అయితే వాటర్ లేదు, వాటర్ పడుతుంది, బోర్ వేసుకుంటే పడుతుంది, అంతేనా?
బోరు బావి సూపర్ పడుతుంది, బోరు కూడా పడుతుంది.
బావి లేని బావి అయితే బోర్ వేసుకుంటే పడుతుంది. పొలం 4 మూలలు బిట్టు, ఎర్ర చెక్క భూమి.
6 లక్షలు ఏడైనా తీసుకుని వంకర ఉంటే తీసుకోవచ్చు.
కొంచెం జరగలే,
చెట్లు చెట్లు తెలుసు.
ఇట్లా 4 మూలలు వస్తాయి. ఈ దొడ్డి కూడా అంతేనా? ఈ దొడ్డి 4 మూలలు. పాలకుర్తి ముండ్రాయి 100 ఫీట్ల రోడ్డుకు 1 కిలోమీటర్ ఉంటుందండి. ఇది నక్షాబాట.